మన భారతదేశంలో విజయం గురించి మాట్లాడితే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది శ్రీరాముల వారు. ఆయన జీవితంలో 14 అనే సంఖ్య ఒక చిన్న సంఘటన మాత్రమే కాదని మనం గుర్తుంచుకోవాలి. ఆయన జీవితాన్ని, ధర్మాన్ని మార్చిన ఒక మహామలుపు అని మనం తెలుసుకోవాలి. మరి వనవాసం గురించి మాట్లాడుకుంటే కంప్లీట్గా కష్టాలను స్వీకరించి మనస్తత్వాన్ని సూచిస్తుందని గుర్తుంచుకోవాలి. మరి సెకండ్, సహనం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సవాళ్లను ఎదుర్కొనే శక్తిని తెలియజేస్తుందని గుర్తుంచుకోవాలి. అండ్ పోరాటం అనేది అధర్మం నాశనం చేయడానికి చేసే ప్రయత్నాన్ని సూచిస్తుందని గుర్తుంచుకోవాలి. మరి విజయం అంటే ఏంటి? ధర్మస్థాపన యొక్క అంతిమ ఫలితం. ఇవన్నీ మొదలైనది సరిగ్గా 14 సంవత్సరాల నుంచే అని మనం గుర్తుంచుకోవాలి. మరి 14 సంవత్సరాల యొక్క నిజమైన అండ్ లోతైన అర్థం ఏమిటి? 14 అనేది కేవలం ఒక సంఖ్య మాత్రమే కాదు అని గుర్తుంచుకోవాలి. అది పూర్ణ మార్పు అని తెలుసుకోవాలి. అంటే కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్ అని చెప్పొచ్చు. సనాతన ధర్మంలో ఆ సంఖ్యకు ప్రత్యేకమైన ఒక ప్రాముఖ్యత ఉందని తెలుసుకోవాలి. 14 లోకాల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే విశ్వంలో 7 ఉన్నత లోకాలని చెప్పొచ్చు. మరి అందులో సత్య కావచ్చు, తప కావచ్చు, జన కావచ్చు, అదేవిధంగా మహార్, స్వర్, భువ, భూర్ ఇవన్నీ కూడా విశ్వంలో 7 ఉన్నత లోకాలని చెప్పొచ్చు. మరియు 7 నిమ్న లోకాలు కూడా మనం మాట్లాడుకోవచ్చు.
అతల వితల సుతల పాతాళ రసాతల భూతలమంత భరతవంశ.
ఈ 14 లోకాలు ఉనికిలో ఉన్న అన్ని స్థితులకు ప్రతీకలు. ఇది సంపూర్ణ విశ్వాన్ని తెలియజేస్తుందని గుర్తుంచుకోవాలి. మరి 14 విద్యలు చూసుకున్నట్లయితే బ్రాంచెస్ ఆఫ్ నాలెడ్జ్ అని చెప్పొచ్చు. ప్రాచీన భారతీయ జ్ఞాన వ్యవస్థలో 14 ప్రధాన విద్యలు ఉన్నాయి. మరి అందులో చూసుకున్నట్లయితే 4 వేదాలు, 4 వేదాంగాలు, పురాణ, న్యాయ, మీమాంస, ధర్మశాస్త్రాలని మనం చెప్పొచ్చు. రాముడు ఈ సకల విద్యలను అరణ్య రాజ్య జీవితాల ద్వారా సంపూర్ణంగా ఆకలింపు చేసుకున్నారని మనం గుర్తుంచుకోవాలి. మరి 14 మన్వంతరాలని మనం చెప్పొచ్చు. బ్రహ్మదేవుడి ఒక పగటి కాలంలో 14 మంది మనుషులు ఉంటారు. మరి ప్రతి ఒక్కరూ కూడా ఒక నిర్దిష్ట యుగానికి అధిపతి అని మనం చెప్పొచ్చు. ఈ సంఖ్యాకాలం యొక్క భారీ చక్రాన్ని మరియు నిరంతర పునర్జీవనాన్ని సూచిస్తుందని మనం గుర్తుంచుకోవాలి. మరి రాజకీయ ధర్మం, పురాణాల ప్రకారం ఒక రాజు లేదా యువరాజు 14 సంవత్సరాలు రాజ్యం నుండి దూరంగా ఉంటే అతను సింహాసనంపై తన వారసత్వ హక్కును కోల్పోతాడు. అందుకే కైకేయి 14 సంవత్సరాలు వనవాసం కోరింది. తద్వారా భరతుడు శాశ్వతంగా రాజు కావచ్చు. అయితే భరతుడి ధర్మ నిష్టలో ఆ నియమాన్ని అధిగమించారని చెప్పొచ్చు. మరి 14 మార్పు సూత్రం, the formula of change ఏంటి? మరి ప్రతి మనిషి జీవితంలో 3 దశలుంటాయి. ఈ రామాయణంలో ప్రతిబింబిస్తాయని మనం గుర్తుంచుకోవాలి.
మరి మొదటి దశ ఏంటి? సుఖ దశ అని మనం చెప్పొచ్చు. దాన్నే మనం కంఫర్ట్ జోన్ అని మాట్లాడుకుంటాం. అయోధ్య గురించి మాట్లాడవచ్చు. ఇక్కడ అయోధ్యలో విలాసవంతమైన రక్షణతో కూడిన బాల్యం మరియు యవ్వనమని మనం గుర్తించుకోవాలి. అండ్ రెండో దశ మనం మాట్లాడుకుంటే కష్టం, ఇక్కడ పరీక్షల దశ అని మనం చెప్పొచ్చు. ఫేస్ ఆఫ్ టెస్ట్స్ అని మనం చెప్తుంటాం. మరి ఇక్కడ అరణ్యం గురించి మాట్లాడుకోవాలి. సవాళ్లను ఎదుర్కోవడం, కష్టాలు, స్వయ పరిశోధన మరియు ఆధ్యాత్మిక ఎదుగుదల దశ అని మనం చెప్పొచ్చు. మూడో దశ మనం మాట్లాడుకుంటే పోరాటం, విజయం దశ అని మనం చెప్పొచ్చు. ఫేస్ ఆఫ్ విక్టరీ అని కూడా చెప్తాం. లంకపై విజయం అని మాట్లాడవచ్చు. కష్టాల ద్వారా పొందిన జ్ఞానంతో అధర్మాన్ని జయించి ధర్మాన్ని స్థాపించే దశ అని మనం మాట్లాడుకోవాలి. శ్రీరాముల వారు సుఖాన్ని వదిలి కష్టాలను దాటుకొని విజయాన్ని అందుకున్నారని మనం గుర్తించుకోవాలి. ఈ మొత్తం ప్రక్రియ ఒక సంపూర్ణ పరివర్తనను ప్రతీక అని మనం మాట్లాడుకోవాలి. మరి సందేశం ఏంటంటే నిజమైన విజయం కోసం సుఖాన్ని వదిలి కష్టాలను స్వీకరించాలి మరియు ఆ కష్టాల నుంచి జ్ఞానాన్ని పొందాలి. రామాయణం నుంచి విజయానికి 14 సార్వత్రిక నియమాలని మనం చెప్పొచ్చు. ఈ 14 సంఖ్యలో మనము శ్రీరాముల వారి బోధన గురించి అంటే రామాస్ టీచింగ్ అని మనం చెప్పొచ్చు. ఇదే మనకు జీవితానికి ఒక విజయ సందేశం అని మనం మాట్లాడుకోవాలి. అవర్ సక్సెస్ మెసేజ్ అని మనం గుర్తించుకోవాలి. మొదటిగా 1 నుంచి 14 ఏ విధంగా పనిచేస్తుందో మనం నేర్చుకుందాం. ఈ 14 గనక మనం పాటించగలిగితే మన జీవితంలో సక్సెస్ఫుల్ మ్యాన్ గా, సక్సెస్ఫుల్ లీడర్ గా మన జీవితాన్ని ఫుల్ఫిల్ చేయవచ్చు. అయితే నెంబర్ 1 మనం మాట్లాడుకుంటే ధర్మం ముందు రాజభోగాలు త్యజించడం అని మనం మాట్లాడుకోవచ్చు. నిజాయితీ మరియు సూత్రాలకు కట్టుబడి ఉండడము చాలా ముఖ్యమని మనం నేర్చుకోవాలి. సో పాయింట్ నెంబర్ 2 మాట్లాడుకుంటే రామాయణంలో తల్లిదండ్రులకు గౌరవం మరియు మాట నిలబెట్టడం. అయితే ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది మంచి పెంపకం అని గుర్తించుకోవాలి. కుటుంబ విలువలు అదేవిధంగా విశ్వసనీయతను కాపాడుకోవడం అని తెలుసుకోవాలి. థర్డ్ పాయింట్ మాట్లాడుకున్నట్లయితే సవితి తల్లి యొక్క కోరికను అలాగే తండ్రి యొక్క మాటలను గౌరవంగా స్వీకరించుకోవడం. అయితే ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటేనే సమాజంలో నమ్మకం అనేది లభిస్తుందని గుర్తించుకోవాలి. మనం ఫోర్త్ పాయింట్ మాట్లాడుకుంటే కష్టాలలో కూడా సీతమ్మ వారికి లక్ష్మణుల వారికి వెంటేసుకొని వెళ్ళడం అంటే సరైన సహచర్యం అనేది చాలా అవసరమని గుర్తించుకోవాలి. మన జీవితంలో కూడా ప్రయాణం చేస్తున్నప్పుడు మంచి స్నేహితులు, భాగస్వాములు అనేది చాలా అవసరమని గుర్తించాలి. ఫిఫ్త్ పాయింట్ మనం మాట్లాడుకున్నట్లయితే సహనం కోల్పోకుండా ఉండడం కోసం సమస్యను విశ్లేషించడం అని గుర్తించాలి. దీన్నే దీర్ఘ దృష్టి అని మనం చెప్పొచ్చు. తొందరపాటు నిర్ణయాలు కాకుండా ప్రణాళికలతో వ్యవహరించడం అని తెలుసుకోవాలి. సిక్స్త్ వన్ మనం మాట్లాడుకుంటే శబరి, సుగ్రీవుడు, విభీషణుల వంటి వారి సహాయాన్ని స్వీకరించడం. అంటే ఇక్కడ సంబంధాలు అని మనం మాట్లాడుకోవాలి. సహాయం చేసే వారికి విలువ ఎప్పుడూనే ఉండాలి. సంబంధాలను కూడా మనం గౌరవించాలని నేర్చుకోవాలి. ప్రతిరోజు అరణ్య జీవితాన్ని సిద్ధం కావడం, నైపుణ్యాభివృద్ధి, ప్రతిరోజు కొత్త సవాళ్లకు సిద్ధంగా ఉంటూ నైపుణ్యాలను పెంచుకోవడం అని మాట్లాడుకోవాలి. మరి ఎయిత్ వన్ మాట్లాడుకుంటే వాలిని సంహరించడం అనేది రావణుని హెచ్చరించడం అనేది మనం నేర్చుకోవాలి. అంటే న్యాయం కోసం మాత్రమే పోరాటం అని గుర్తుంచుకోవాలి.
లక్ష్యం సరైనదే ఉండాలి, అప్పుడే విజయం అనేది శాశ్వతమని మనం ఇక్కడ నుంచి నేర్చుకోవాలి. నైన్త్ వన్ మనం మాట్లాడుకుంటే హనుమంతుల వారి యొక్క శక్తిని గుర్తించి ప్రోత్సహించడం అని మనం తెలుసుకోవాలి. అయితే ఇక్కడ నాయకత్వ లక్షణాలని చాలా అవసరం. మరి 10వ పాయింట్ మాట్లాడుకుంటే కోపంతో కాకుండా ప్రశాంతమైన మనసుతో నిర్ణయాలు తీసుకోవడం అనేది చాలా అవసరం. లక్ష్యంపై దృష్టి ఎలా అంటే భావోద్వేగాలను నియంత్రించుకొని లక్ష్యంపై దృష్టి సారించడం అని చెప్పొచ్చు. సో 11th point మనం మాట్లాడుకుంటే సముద్రుడిని ప్రార్థించడం, సముద్రంపై వారాధిని నిర్మించడం అనేది నేర్చుకోవాలి. ఇక్కడ వినమ్రత అనేది చాలా అవసరం. ప్రకృతిని, పరిసరాలను గౌరవించడం అనేది చాలా ముఖ్యం. అలాగే సామూహిక కృషి కూడా చాలా అవసరం అని నేర్చుకోవాలి. 12th point మనం మాట్లాడుకుంటే విఫలమై తిరిగి లేచే ధైర్యం అని మనం చెప్పొచ్చు. సీతమ్మ వారిని కోల్పోయినప్పుడు అని మనం మాట్లాడుకోవాలి. అంటే మార్పు సామర్థ్యం అని మాట్లాడుకోవచ్చు. ఎదురు దెబ్బలు తగిలినా తిరిగి పోరాడే ధైర్యం అనేది ఉండాలి. ఈ 12th point నుంచి నేర్చుకోవాలి. అండ్ 13 మనం మాట్లాడుకుంటే రావణాసురుడి అంతిమ సంస్కారాలు జరిపించడం. మరి శత్రువు వల్ల గౌరవం ఏ విధంగా అంటే ధర్మం పట్ల కట్టుబడి ఉంటేనే మానవత్వాన్ని ప్రదర్శించడం అని మనం 13 పాయింట్ నుంచి నేర్చుకోవాలి. అండ్ 14th point మనం మాట్లాడుకుంటే అందరికీ మేలు చేసే రాజ్యాన్ని స్థాపించడం అనేది మనం గుర్తుంచుకోవాలి. శాశ్వత గౌరవం అని కూడా మనం ఇక్కడ మాట్లాడుకోవాలి. విజయం అనేది వ్యక్తిగత కీర్తికే కాకుండా సమాజ శ్రేయస్సుకి ఉపయోగపడాలని మనం నేర్చుకోవాలి. అయితే ఈ 14 నియమాలు అనేది మన జీవితంలో అనుసరిస్తే మన జీవితాంతం కూడా, మన జీవితంలో కూడా రాముల వారి యొక్క విజయం ఏ విధంగా సాగిందో మన జీవితంలో కూడా మనము విజయ మార్గంలో వెళ్ళవచ్చని గుర్తుంచుకోవాలి. మరి 14 అనే సంఖ్య సాధారణ సంఖ్య కాదని మనం గుర్తుంచుకోవాలి. అది జీవితాన్ని సమూలంగా మార్చే ఒక కాలం, అదేవిధంగా ఒక సంకేతం అని మనం గుర్తించాలి. మరి సుఖం, కష్టం రెండు కలిస్తేనే విజయం అని మనం గుర్తించాలి. ఈ 14 యొక్క అంతిమ రహస్యం అనేది ఇదే అని మీరు తెలుసుకోవాలి. మనం నెక్స్ట్ వీడియోలో ఈ 14 మహాత్యం హిందూ మతంలో కాకుండా ఇస్లాం మరియు క్రైస్తవ మతాలలో కూడా ఎలా ఉందో దానిపైన అద్భుతమైన రహస్యాలతో మీ ముందుకు వస్తుంటాను. అండ్ మీ ముందుకు నేను రావాలి, ఆ వీడియో మీ ముందుకు చేరాలంటే ఇప్పటి వరకు మన ఛానల్ని ఫాలో, సబ్స్క్రిప్షన్ చేసుకోకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోర్ కంటెంట్స్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తుంటాను. నేను మీ Lakpathi, business coach and motivational speaker. నమస్తే, జై హింద్.